Hello everyone, welcome back to our YouTube channel Rudra Developers. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. ఎంత చక్కగా ఉందో చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా జీ ప్లస్ వన్ హౌస్ అండి. ఇది మొత్తం కూడా మనకి ఇంటి ముంగట రోడ్ కూడా సీసీ రోడ్ వేశారు. ఒకసారి మనం పార్కింగ్ లోపలికి వెళ్ళిపోదాం. ఇది మొత్తం కూడా పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ అనేది చేయడం అయితే జరిగింది. ఇది మనకి రెండు ఫీట్ల వరకు వదిలేయడం అయితే జరిగింది. ఒకసారి చూస్తున్నారు కదా, మెయిన్ డోర్ మొత్తం కూడా టేక్ వుడ్ తోటి చేయడం అయితే జరిగింది. ఇది హాల్ ఏరియా అండి. హాల్లో కూడా మంచి ఫాల్ సీలింగ్, మంచి ఫినిషింగ్ చాలా బాగుంది. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనకి యూటిలిటీ ఏరియా చూస్తున్నారు కదా, వాష్ ఏరియా, బోర్ కూడా మనకి వేయడం అయితే జరిగింది. లాస్ట్లో మనకి వాష్రూమ్ అనేది ఉన్నది. చుట్టూ కూడా చూడండి, మంచి నియర్స్ తోటి మంచి ప్లాట్ అండి ఇది మొత్తం కూడా. మీరు ఇలానే మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకుందామని అనుకుంటే ఛానల్లో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాల్ అయితే చేయండి. ఇది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియా చూస్తున్నారు కదా, ఇది పూజ గది అండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతోటి నిర్మాణం అయితే చేశారు. ఇది పూజ గది. మీకు పూర్తి వీడియో చూడండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుంది. మధ్యలో స్కిప్ చేస్తే మీకు ఏమీ అర్థం కాదు. నూట అరవై ఐదు గజాల స్థలంలో ఇది ప్లాట్ అయితే నిర్మాణం అయితే చేశారు. మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఈ ప్లాట్ వచ్చేసి మనకి. ఇప్పుడు కింద మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నామండి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి టూ బిహెచ్కే అనేది అవైలబుల్గా ఉన్నది. ఇది బెడ్రూమ్. కింద parking with two bedrooms, hall, kitchen, dining area ఇది మొత్తం కూడా ఉన్నది. రెడీ టు మూవ్ హౌస్ అండి. మంచి వాస్తుతోటి నిర్మాణం అయితే చేశారు. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ కూడా ఉన్నదండి. అదేవిధంగా మీరు హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో ఇల్లు నిర్మాణం చేయించుకోవాలి అని అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మా దగ్గర మంచి ఆర్కిటెక్ట్ డిజైనర్స్ రెడీగా ఉన్నారు. ఫార్టీ ఎయిట్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ తోటి మన ఛానల్ ముంగడికి వెళ్తుంది. ఇంకా ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు అవుతే ఫిఫ్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవుతారండి. చాలా చాలా thanks. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మంచి ప్రాపర్టీస్ అయితే నేను పెడుతూ ఉన్నాను. ఇందులో ఎటువంటి మోసం లేదు, ఏం లేదు. మంచి జెన్యున్ ప్రాపర్టీసే మేము వెతికి సెర్చ్ చేసి ఈ ఎండలో వెళ్ళి వీడియోస్ తీసుకొని మీకోసం పెడుతున్నాము. స్క్రీన్ పైన కూడా డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు. మీకు ఎటువంటి బ్రోకర్ కమిషన్ అనేది ఉండడం అయితే ఉండదండి. ఇప్పుడు మనం వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్లో హాల్ ఏరియా ఇది మొత్తం కూడా మీరు చూసేది చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఉందో.
ఒకసారి మనం బయట యూటిలిటీ ఏరియా చూద్దాము. ఇది మొత్తం కూడా నూట అరవై ఐదు గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేశారు. ఫోర్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ రావడం అయితే జరిగింది. ఇది మొత్తం వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇది నాగారం మున్సిపాలిటీ క్రిందికి వస్తుంది. ఇది మొత్తం కూడా గేటెడ్ కమ్యూనిటీ ఏరియా అండి. ఇది మొత్తం కూడా చూసుకోవచ్చు చుట్టూ కూడా. ఇక్కడ నుంచి మనకి ఓఆర్ఆర్ దగ్గరనే ఉంటుంది. ఇక్కడ నుంచి మనం హైటెక్ సిటీ వెళ్ళాలి అని అనుకుంటే మనకి థర్టీ ఫైవ్ మినిట్స్ ఫార్టీ మినిట్స్లో ఓఆర్ఆర్ నుంచి వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా వెళ్ళిపోయే ఛాన్స్ ఉందండి. థర్టీ టు ఫార్టీ మినిట్స్ మ్యాక్స్లీ. మన ఛానల్ని ఇక్కడ వరకు చూస్తున్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దీని ధర వచ్చేసి మనకి కోటి నలభై ఐదు లక్షలండి. ఇంకా నెగోషియబుల్ కూడా చేస్తారు. మీరు రండి, సైట్ విజిట్ అవ్వండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది ఇది. మీకు ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ కూడా రావడం అయితే జరుగుతుంది. మీరు ఓన్లీ ట్వంటీ పర్సెంట్ పే చేస్తే చాలు, మీకు ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ కూడా వస్తుందండి. చూసుకోవచ్చు మనం హౌజెస్ కూడా. ఇది హాల్లో మనకి వాష్ ఏరియా ఇచ్చారు. ఇది బెడ్రూమ్ అండి. మీకు మిగతా పూర్తి ఇన్ఫర్మేషన్ కొరకు పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. పూర్తి వీడియో అయితే చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీకు ఎక్కడ మధ్యలో స్కిప్ చేసినా కూడా, అంటే ఎక్కడ హాల్ ఉంది, ఎక్కడ బెడ్రూమ్ ఉంది, ఎక్కడ కిచెన్ ఉంది అనేది మీకు కన్ఫ్యూజ్ అవుతారు. ఇది మొత్తం హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో అయితే ఉన్నది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఉన్నది. మరో బెడ్రూమ్ వచ్చేసి చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నదో. ఎయిటీ పర్సెంట్ లోన్ కూడా రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి పక్కనే అంటే నాగారం మున్సిపాలిటీ ఏరియా అంటే త్వరలో ఇప్పుడు జిహెచ్ఎంసీలో కలవబోతుంది. ఒకసారి మనం పైకి వెళ్దాం. ఇక్కడ మనకి స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ ఇవన్నీ కూడా మీకు నియర్ బైగానే ఉండటం అయితే జరుగుతుందండి. మీకు మెయిన్ రోడ్ కూడా పక్కకే ఉండడం అయితే జరుగుతుంది. ఇది మంచి గేటెడ్ కమ్యూనిటీ ఏరియా. చూసుకోవచ్చు మనం చుట్టూ కూడా ఎంత చక్కగా ఉన్నదో. నూట అరవై ఐదు గజాలు, కోటి నలభై ఐదు లక్షల రూపాయలు. నాగారం మున్సిపాలిటీ క్రిందికి అయితే రావడం అయితే జరుగుతుంది. Thanks for the watching video. Please do subscribe. Thank you so much.